కాశ్మీర్ ఇండియాస్ ప్యారడైజ్. కానీ అసలు అక్కడ ప్రాబ్లం ఏంటి? POK అసలు పాకిస్తాన్ చేతిలోకి ఎలా వెళ్ళింది? Let's uncover the truth. Nineteen forty సెవెన్లో ఇండియా ఇండిపెండెంట్ అయినప్పుడు జమ్మూ అండ్ కాశ్మీర్ ఒక ప్రిన్స్లీ స్టేట్, ఒక రాజు పరిపాలిస్తున్నాడు. హిందూ రూలర్ మహారాజా హరిసింగ్ ముస్లిం మెజారిటీ ఉన్నటువంటి ఆ స్టేట్ని రూల్ చేస్తున్నారు. పాకిస్తాన్ దీన్ని తట్టుకోలేకపోయింది. ఎలాగైనా క్లెయిమ్ చేయాలి అనుకుంది. ట్రైబల్ మిలిటియస్ అని చెప్పారు, కానీ డైరెక్ట్ ఆర్మీని రంగంలోకి దింపింది. ఆపరేషన్ గుల్మార్గ్ని లాంచ్ చేసింది. అటాక్స్ శ్రీనగర్ వరకు వచ్చాయి. హరిసింగ్ భయపడిపోయాడు. ఏం చేయాలో తోచలేదు. వెంటనే ఇండియాని సంప్రదించాడు. ఇండియాతో ఇన్స్ట్రుమెంట్ ఆఫ్ యాక్సెషన్ సైన్ చేశాడు. కాశ్మీర్ అఫీషియల్ గా ఇండియాలో భాగమైపోయింది. అప్పుడు ఇండియన్ ఆర్మీ ఎంటర్ అయి పాకిస్తాన్ ఫోర్స్ ని తిప్పికొట్టింది. కానీ ఆ టైంలో నెహ్రూ యుఎన్ కి ప్లెబిసైట్ ప్రపోజల్ పెట్టారు. అంటే పీపుల్ ఓటింగ్ ద్వారా ఇండియా లేక పాకిస్తాన్ ని ఎంచుకోవాలన్నమాట అక్కడి ప్రజలు. దీంతో కన్ఫ్యూజన్ స్టార్ట్ అయిపోయింది. పాకిస్తాన్ అప్పటికే గిల్గిట్, బాల్టిస్తాన్, ముజఫరాబాద్ ని ఆక్యుపై చేసింది. అదే ఇప్పుడు P O K, Pakistan occupied Kashmir. Nineteen forty nine U N cease fire తో వార్ ఆగిపోయింది. POK పాకిస్తాన్ దగ్గర మిగిలిపోయింది. నెహ్రూ గనక ఈ పిచ్చి పని చేయకపోయి ఉండుంటే ఈరోజు POK అన్న పదమే ఉండేది కాదు. ఇప్పుడు ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దుతో ఇండియా కాశ్మీర్ని ఫుల్లీ ఇంటిగ్రేట్ చేసింది. ఇండియన్ మిలిటరీ స్ట్రెంగ్త్తో POK తిరిగి తీసుకుంటామని నమ్ముతున్నా. కానీ అప్పుడు కానీ నెహ్రూ ఇలా చేయకపోయి ఉండుంటే మాత్రం డెఫినెట్గా ఈరోజు పరిస్థితి వేరే ఉండేది. అండ్ నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను, what if Sardar Vallabhbhai Patel P M అయ్యుంటే అనేది. ఆయన కానీ పీఎం అయి ఉంటే డెఫినెట్గా ఈరోజు కాశ్మీర్ పరిస్థితి అలా ఉండేది కాదు. ఎందుకో ఆ వీడియోలో మీరు ఖచ్చితంగా చూడండి. అండ్ మీకేమనిపిస్తుంది, మీ ఒపీనియన్ ఖచ్చితంగా మాకు తెలియజేయండి.